హాయ్ అండి, back to our channel Success with English by Lalasa. నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మొన్న ఈ మధ్య చాలా సంవత్సరాల తర్వాత కలిసినటువంటి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఫస్ట్ టైం వెళ్ళాను. తను చెప్పింది బస్ స్టాండ్ దగ్గర నుండి బస్ దిగిన తర్వాత ఆటో పట్టుకొని అలా రా ఇలా రా ఇలా రా అని చెప్పి ఏదో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చింది. కానీ అబ్బా, ఆ ఆటోలో వాళ్ళ ఇంటికి తను చెప్పిన అడ్రస్ పట్టుకొని వెళ్ళాలంటే చాలా కష్టం అనిపించిందండి. ఎందుకంటే తను ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ ప్రాపర్గా ఇవ్వలేదన్నమాట. ఓకేనా? కానీ ఫైనల్గా ఇంటికైతే వెళ్ళొచ్చాను, కానీ చాలా ఇబ్బంది పడ్డాను. అయితే అలాంటి ఇబ్బంది మీరు కూడా పడకుండా ఉండాలంటే మనకి కరెక్ట్గా ఒకరికి ఇవ్వడానికైనా మనం తెలుసుకోవడానికైనా రూట్ మ్యాప్ అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఆ రూట్ మ్యాప్ని అర్థం చేసుకోవడం ఎలా, రూట్ మ్యాప్ని పట్టుకుని ఆ ప్లేస్ డెస్టినేషన్ రీచ్ అవ్వడం ఎలా అనేది నేను ఈరోజు మన క్లాస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నానండి. సో మీ డెస్టినేషన్ అయితే నేను మిమ్మల్ని ఈజీగా చేరుస్తాను. కాబట్టి మీరు కూడా అడ్రస్ని ప్రాపర్గా కనిపెట్టాలంటే with the help of that route map, don't skip my video and please watch from starting to ending. If you like it, please don't forget to give like. ఓకేనా? ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకే ఒక్కసారి చేసుకోనండి. సరే, ఈరోజైతే వెళ్దామా? This class is absolutely for intermediate first year students of course, కానీ అందరికీ హెల్ప్ అవుతుందండి. వాళ్ళకేమో ఎగ్జామినేషన్ పర్పస్కి, మనకేమో మన ఫ్రెండ్స్ ఇంటికి హ్యాపీ అండ్ సేఫ్గా వెళ్ళటానికి. సరేనా? వచ్చేసేయండి మరి క్లాస్లోకి. సో ఇదిగోనండి మా ఫ్రెండ్ నాకు ఇచ్చినటువంటి రూట్ మ్యాప్ ఇన్స్ట్రక్షన్స్. ఓకేనా? సో తను నాకేం చెప్పిందంటే రైల్వే స్టేషన్ దగ్గర నుండి, అంటే స్టేషన్ నుండి బయటకు వచ్చేసి మెయిన్ గేట్ ద్వారా బయటికి రమ్మని చెప్పింది. వచ్చిన తర్వాత మెయిన్ రోడ్డుకి రీచ్ అవుతావు. రోడ్డుకి టూ సైడ్స్ అటువైపు ఇటువైపు నీమ్ ట్రీస్, పెద్ద పెద్ద వేప చెట్లు ఉంటాయి అని చెప్పింది. అలాగే 4 అడుగులు ముందుకు నడుచుకుంటూ వస్తే లెఫ్ట్ సైడ్ తిరిగి కొంచెం ముందుకు వస్తే అక్కడ గాంధీ బొమ్మ సెంటర్ ఉంటుంది. గాంధీ బొమ్మ సెంటర్ నుండి రైట్ సైడ్ తిరిగి కొంచెం దూరం ఒక హాఫ్ కిలోమీటర్లు అలా నడిస్తే పంచాయతీ ఆఫీస్, నీ రైట్ సైడ్లో పంచాయతీ ఆఫీస్ ఉంటుంది. ఓకేనా? ఆ పంచాయతీ ఆఫీస్కి ఆపోజిట్లో విలేజ్ పాండ్, విలేజ్ వాళ్ళ ఊర్లో చెరువు ఉందట, ఆ చెరువు ఉంది. ఆ చెరువు దగ్గరకు వస్తే, ఓకేనా, ఆ చెరువు దగ్గరకు వచ్చి మళ్ళీ లెఫ్ట్ సైడ్ తిరగమంది. లెఫ్ట్ సైడ్ తిరిగితే 3 హౌసెస్, ఒకే కాంపౌండ్ వాల్లో 3 హౌసెస్ ఉంటాయి. ఆ 3 హౌసెస్లో ఫస్ట్ హౌస్ మాది. ఇదండి మా ఫ్రెండ్ నాకు ఇచ్చిన అడ్రస్. మరి ఆ అడ్రస్ ప్రకారం వెళ్ళిపోదామా? రండి వెళ్దాం, మీరు కూడా రావాలి మరి నాతో. సో మా ఫ్రెండ్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఇప్పుడు వెళ్దాం రండి. ఫస్ట్ స్టేషన్లో అయితే దిగాను అనమాట. ఓకేనా? This is railway station.
స్టేషన్ అని తెలియడానికి నేను బయట రైల్వే ట్రాక్ డ్రా చేస్తున్నానండి. ట్రైన్ వెళ్ళిపోయింది, ట్రైన్ లేదు. ఓకేనా? సో స్టేషన్లో ఎగ్జిట్ ద్వారం ద్వారా బయటికి వచ్చాను. వస్తే ఎక్కడ మీట్ అవుతామని చెప్పింది? ఓకేనా? స్టేషన్ నుండి బయటకు వస్తే మెయిన్ రోడ్ వస్తుంది. అండ్ ఇంకో విషయం ఏం చెప్పింది? మెయిన్ రోడ్డుకి బోత్ సైడ్స్ వేప చెట్లు ఉంటాయట, పెద్ద పెద్ద వేప చెట్లు ఉంటాయి అని చెప్పింది. సో వేప చెట్లు దాటిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత which side we have to take? Left side. Left సైడ్కి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఏముందని చెప్పింది. సో అలా లెఫ్ట్ సైడ్కి వచ్చిన తర్వాత ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్. ఓకేనా? సెంటర్కి వచ్చేసారు. సో గాంధీ బొమ్మ సెంటర్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు టేక్ రైట్, రైట్ సైడ్గా కొంచెము ముందుకు వెళ్తే ఇక్కడ రైట్ సైడ్లో పంచాయత్ ఆఫీస్ ఉందని చెప్పింది. అంతే కదండి, ఇందాక అవి గుర్తుపెట్టుకోవాలి మీరు. పంచాయత్ ఆఫీస్ రైట్ సైడ్లో ఏమో పంచాయత్ ఆఫీస్ ఉంది, లెఫ్ట్ సైడ్లో ఏమో విలేజ్ పాండ్ కదా. అలా కొంచెం ముందుకు వచ్చేసి, అలానే కొందుకు ముందుకు వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఒక లైన్ ఉందంట, సన్న లైను. లెఫ్ట్ సైడ్లో సన్న ఒక లైను, మన సందులు గొంతులు అంటాం కదా, అలా వచ్చేస్తే ఆ విలేజ్ పాండ్కి పక్కన లెఫ్ట్ సైడ్లో ఒకే కాంపౌండ్లో 3 హౌసెస్ ఉన్నాయంటండి. సో అలా లెఫ్ట్కి వచ్చేస్తే విలేజ్ పాండ్ పక్కన లెఫ్ట్ సైడ్లో 3 హౌసెస్ ఉన్నాయి. దానిలో ఫస్ట్ హౌస్ is mine అని చెప్పింది కదా, కాబట్టి ఇలా రావాలన్నమాట. So this is the destination you have to reach. చూసారా, అడ్రస్ ప్రాపర్గా చెప్తే మనం మన దాని ప్రకారం రావటం ఎంత ఈజీయో. రైల్వే స్టేషన్ నుండి బయలుదేరమని చెప్పింది, బయట మెయిన్ రోడ్కి వస్తానని చెప్పింది. మెయిన్ రోడ్డుకి రాగానే అక్కడ రోడ్డుకి ఇరువైపులా నీమ్ ట్రీస్ ఉంటాయని చెప్పింది. అలానే లెఫ్ట్ టర్న్ తీసుకుంటే ఇక్కడ గాంధీ బొమ్మ సెంటర్ ఉంటుంది. గాంధీ బొమ్మ సెంటర్ నుండి రైట్కి తిరిగి కొంచెం దూరం నడిస్తే రైట్ సైడ్లో పంచాయత్ ఆఫీస్, లెఫ్ట్ సైడ్లో విలేజ్ పాండ్ ఉంటుంది. అలా దాటుకొని కొంచెం ముందుకొచ్చి పక్కన లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న స్ట్రీట్ లాగా ఉంటుందట. ఆ స్ట్రీట్లోకి వెళ్తే విలేజ్ పాండ్ పక్కన ఒకే కాంపౌండ్ వాళ్ళు 3 హౌసెస్ ఉంటాయి. దానిలో ఉన్న ఫస్ట్ హౌస్ is mine అని చెప్పింది. చూసారా, అడ్రస్ తెలిస్తే, రూట్ మ్యాప్ తెలిస్తే డెస్టినేషన్కి వెళ్ళటం అంటే మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళటం ఎంత ఈజీనో ఈ విధంగా మంచి గైడ్ లైన్స్ ఇస్తూ మా ఫ్రెండ్ అయితే ఫస్ట్ టైం వెళ్తున్నా సరే నన్ను వాళ్ళ ఇంటికి హ్యాపీ అండ్ సేఫ్గా తీసుకువెళ్ళిందండి. అర్థమైందా మీకు? Intermediate ఫస్ట్ ఇయర్ Students, మీరు చక్కగా ఇలాగా ఇచ్చిన question ని అర్థం చేసుకొని నీట్గా ఇలా డ్రా చేస్తే మీకు ఎన్ని మార్క్స్ వస్తాయి? 5 మార్క్స్. నాకైతే మా ఫ్రెండు బిర్యానీ, చికెన్, మటన్ వండి పెట్టిందనమాట వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు. మరి మీరు ఇలా ఎంత నీట్గా డ్రా చేస్తే మీకు 5 మార్క్స్ వస్తాయి. చూడండి, కొంచెం ఆలోచించి, కొంచెం అంటే కొంచెమే ఆలోచించి, ఎక్కువ కష్టపడకుండా మన తెలివితేటలను ఉపయోగించి ఈజీగా 5 మార్క్స్ని మన పాకెట్లో వేసుకునే one of the question అండి ఇది. కాబట్టి dear students, please make sure don't avoid this question in particular. నేను నిన్న పై చార్ట్ చెప్పాను, ఈరోజు రూట్ మ్యాప్ చెప్పాను, ఓకేనా? అలాగే మిగిలినవి కూడాను question పేపర్లోనే ఆన్సర్ ఉంటుందన్నమాట. కాకపోతే దాన్ని మనం కొంచెం ఫైండ్ అవుట్ చేసే విధానమే అర్థం చేసుకొని రాయాల్సి ఉంటుంది. కానీ చాలా easy. Don't neglect this question in particular. ఓకేనా ఫ్రెండ్స్? సో అదండి ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నటువంటి టాపిక్. ఇంట్రెస్టింగ్ అండ్ ఈజీ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది. ఓకేనా? So with this I'm closing today's class. Again we will meet with an interesting and helpful and useful topic in another video. Until then, bye to all. Have a nice day. Bye.